టాలీవుడ్లో ఉన్న టాలెంటెడ్ అండ్ స్టార్ డైరెక్టర్లలో సుకుమార్ కూడా ఒకరు. తన సినిమాలతో ఆడియన్స్ను మెప్పించే సుకుమార్ పుష్ప, పుష్ప టూ సినిమాలతో దేశవ్యాప్తంగా విపరీతమైన క్రేజ్ను సొంతం చేసుకున్నారు. ఈ రెండు సినిమాల కోసం సుకుమార్ తన కెరియర్లో చాలా సమయాన్నే వెచ్చించారు. టైం తీసుకున్నా సరే దానికి తగ్గ ఫలితాన్ని ఆ సినిమాలతో సుకుమార్ అందుకున్నారు. అల్లు అర్జున్తో పుష్ప, పుష్ప టూ సినిమాలు చేసి మంచి డిమాండ్ ఏర్పరచుకున్న సుకుమార్ తన తర్వాతి సినిమాను మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో చేయడానికి రెడీ అవుతున్నారు. ఇప్పటికే ఈ ప్రాజెక్టుకు సంబంధించిన అధికారిక ప్రకటన కూడా వచ్చింది. మరోవైపు చరణ్ కూడా తాను ప్రస్తుతం చేస్తున్న పెద్ది సినిమాను పూర్తి చేసి సుకుమార్ సినిమాను చేయాలని సిద్ధమవుతున్నారు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. సుకుమార్ రామ్ చరణ్ కలయికలో గతంలో రంగస్థలం అనే సినిమా వచ్చి అది బ్లాక్ బస్టర్గా నిలిచిన సంగతి అందరికీ తెలిసిందే. అలాంటి వారిద్దరి కలయికలో వస్తున్న రెండో సినిమా కావడంతో ఈ మూవీపై అందరికీ విపరీతమైన అంచనాలున్నాయి. చరణ్ కెరియర్లో ఈ ప్రాజెక్టు పదిహేడవ సినిమాగా తెరకెక్కుతుండగా ఈ మూవీ షూటింగ్ జూలై లేదా ఆగస్టు నెలల్లో స్టార్ట్ అవనున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ ప్రాజెక్టు గురించి ఇప్పుడు ఇంట్రెస్టింగ్ అప్డేట్ తెలుస్తుంది. ఈ సినిమాను రామ్ చరణ్ సంవత్సరం లోపే పూర్తి చేయాలనుకుంటున్నారని టాక్ వినిపిస్తుంది. ఏడాది కంటే ఎక్కువ టైం పట్టే సినిమాలను ఇకపై చేయడానికి రామ్ చరణ్ ఆసక్తి చూపడం లేదని, సినిమాలు ఎక్కువ చేయాలనే ఉద్దేశంతోనే చరణ్ ఈ డెసిషన్ తీసుకున్నారని అంటున్నారు. గేమ్ చేంజర్ కోసం కెరియర్లో ఎంతో టైం వృధా చేసుకున్న చరణ్ ఇకపై అలాంటి తప్పులు చేయకూడదనే ఈ నిర్ణయం తీసుకున్నారని తెలుస్తుంది. అదే నిజమైతే సుకుమార్ సినిమా నెక్స్ట్ ఇయర్ ఆగస్టుకు రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. మరి ఈ వార్తల్లో నిజమెంతన్నది తెలియాల్సి ఉంది. ఆర్సీ సెవెంటీన్ ప్రాజెక్టుకు సంబంధించి ఇప్పటికే స్క్రిప్ట్ వర్క్ను పూర్తి చేసిన సుకుమార్ ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్స్లో బిజీగా ఉన్నారని టాక్ వినిపిస్తుంది. ఇక పెద్ది విషయానికి వస్తే బుచ్చిబాబు డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఈ మూవీలో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుండగా మార్చ్ ఇరవై ఏడున పెద్ది ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమా అనౌన్స్ చేసినప్పటి నుంచి ఇందులో హీరోయిన్ ఎవరనే దానిపై సోషల్ మీడియాలో రకరకాల చర్చలు జరుగుతున్నాయి. రంగస్థలంలో రామలక్ష్మిగా సమంత మ్యాజిక్ చేసింది. మరి ఈసారి సుకుమార్ ఎవరిని ఎంపిక చేస్తారనే ఆసక్తి అందరిలోనూ నెలకొంది. పాన్ ఇండియా సినిమా కాబట్టి బాలీవుడ్ బ్యూటీలను దింపుతారని కొందరు, లేదు తెలుగు అమ్మాయినే తీసుకుంటారని మరికొందరు ఊహించుకుంటున్నారు. లేటెస్ట్గా ఈ సస్పెన్స్కు తెరదించుతూ ఫిల్మ్ నగర్లో ఒక క్రేజీ న్యూస్ చక్కర్లు కొడుతుంది. కథ డిమాండ్ మేరకు ఈసారి ఒక మంచి పర్ఫార్మర్ని, అదే సమయంలో ఫ్రెష్ ఫేస్ని తీసుకోవాలని సుకుమార్ భావించారట. ఈ క్రమంలోనే కన్నడ ఇండస్ట్రీకి చెందిన ఒక సెన్సేషనల్ బ్యూటీని ఆడిషన్ చేసి ఫైనల్గా ఆమెనే ఈ ప్రాజెక్ట్ కోసం లాక్ చేశారని టాక్ గట్టిగా వినిపిస్తుంది. ఇంతకీ చరణ్ సరసన ఛాన్స్ కొట్టేసిన ఆ లక్కీ బ్యూటీ ఎవరో కాదు, సప్తసాగరాలు దాటి సినిమాతో తెలుగు ప్రేక్షకుల మనసులను గెలుచుకున్న రుక్మిణి వసంత్. ఆ సినిమాలో తన క్యూట్ ఎక్స్ప్రెషన్స్, న్యాచురల్ యాక్టింగ్తో అందరినీ మాయ చేసిన ఈ కన్నడ బ్యూటీ ఇప్పుడు ఏకంగా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ సరసన నటించే జాక్పాట్ కొట్టేసిందనే టాక్ వైరల్ అవుతుంది. ఇటీవలే ఆమె సుకుమారును కలిశారని, లుక్ టెస్ట్ కూడా పూర్తయిందని సమాచారం. అయితే సినిమాలో కేవలం రుక్మిణి వసంత్ మాత్రమే కాదు, మరో హీరోయిన్ కూడా ఉండే స్కోప్ ఉందని తెలుస్తుంది. కథ ప్రకారం ఇద్దరు హీరోయిన్లు ఉంటారని, అందులో మెయిన్ లీడ్గా రుక్మిణిని తీసుకున్నారని టాక్.
రెండో హీరోయిన్గా ఒక బాలీవుడ్ బ్యూటీ పేరును పరిశీలనలో ఉన్నా ఇంకా అఫీషియల్గా కన్ఫర్మ్ కాలేదు. సుకుమార్ ఎప్పుడూ హీరోయిన్ పాత్రలను చాలా బలంగా రాస్తారు కాబట్టి రుక్మిణికి ఇది కెరియర్ బెస్ట్ రోల్ అయ్యే అవకాశం ఉంది. ఇక సుకుమార్ తన మార్క్ కాస్టింగ్తోనే సినిమాపై బజ్ క్రియేట్ చేస్తున్నారు. ప్రస్తుతం చరణ్, బుచ్చిబాబు పెద్ది షూటింగ్లో బిజీగా ఉన్నారు. ఈ కమిట్మెంట్ పూర్తి అవ్వగానే సుకుమార్ సినిమా సెట్స్ మీదకి వెళ్తుంది. బయటకు వస్తున్న లేటెస్ట్ టాక్ ప్రకారం ఈ సినిమాను కేవలం తెలుగు, హిందీ లాంటి భారతీయ భాషల్లోనే కాకుండా నేరుగా ఇంగ్లీష్లో కూడా షూట్ చేయాలని ప్లాన్ చేస్తున్నారట. అంటే ఇది డబ్బింగ్ సినిమాగా కాకుండా ఒక హాలీవుడ్ సినిమా స్టాండర్డ్స్తో ఏకకాలంలో రెండు భాషల్లో తెరకెక్కే అవకాశం ఉంది. ఆర్ఆర్ఆర్ తర్వాత చరణ్కు గ్లోబల్ వైడ్గా వచ్చిన గుర్తింపును దృష్టిలో పెట్టుకొని ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇక లొకేషన్ల విషయంలో కూడా సుకుమార్ తన పందా మార్చుకున్నట్లు కనిపిస్తుంది. గత కొన్నేళ్లుగా అడవులు, పల్లెటూళ్లలో రంగస్థలం, పుష్ప సినిమాలు తీస్తున్న ఆయన ఈసారి కథను ఏకంగా విదేశాల్లో నడపబోతున్నారు. దాదాపు యాభై శాతం షూటింగ్ విదేశాల్లో జరుగుతుందని, ముఖ్యంగా అమెరికా, ఆస్ట్రేలియా వంటి దేశాల్లో భారీ షెడ్యూల్స్ ప్లాన్ చేశారని సమాచారం. సాధారణంగా సుకుమార్ సినిమాల్లో లాజిక్స్, ఎమోషన్స్ బలంగా ఉంటాయి. కానీ ఈసారి మాత్రం ఆయన ఒక ఫుల్ ఆన్ ఎంటర్టైనర్ స్క్రిప్ట్ను సిద్ధం చేశారట. సీరియస్ డ్రామా కంటే వినోదానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ భారీ హంగులతో సినిమాను తీర్చిదిద్దబోతున్నారు. రంగస్థలం చిట్టిబాబుతో మనం చూసిన అమాయకత్వం కాకుండా ఈసారి చరణ్ను చాలా స్టైలిష్గా, ట్రెండీగా చూపించే ఛాన్స్ ఉంది. ఈ వార్తలు గనక నిజమైతే సుకుమార్ తన కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వస్తున్నట్లే లెక్క. పుష్ప సిరీస్లో పూర్తిగా రగ్గడ్ లుక్లోకి వెళ్ళిపోయిన ఆయన వెంటనే ఇలాంటి ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్ టేకప్ చేయడం సాహసమే. చరణ్ ఇమేజ్ను గ్లోబల్ ఆడియన్స్కు దగ్గర చేయడానికి ఇదొక మాస్టర్ స్ట్రోక్ అవుతుంది. ఇది ఎంతవరకు నిజమో కానీ ఫ్యాన్స్ మాత్రం ఈ వార్తలతో ఫుల్ ఖుషి అవుతున్నారు. లోకల్ గొడవలు పక్కన పెట్టి చరణ్, సుకుమార్ కలిసి గ్లోబల్ బాక్సాఫీస్ను టార్గెట్ చేయడం నిజంగా ఇంట్రెస్టింగ్ పాయింట్. ఇక దీనిపై అఫీషియల్ అనౌన్స్మెంట్ వస్తే కానీ అసలు విషయం తెలియదు.